హలో ఎవ్రీవన్, జున్ను అండి. జున్ను ఇంట్లోనే చాలా ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా అయితే వచ్చిందో. చాలా ఈజీ అండి. జున్ను ప్రతి ఒక్కరికి, చాలా మందికి జున్ను అంటే ఇష్టం. దీనికోసం అయితే నేను లీటర్ పాలనైతే తీసుకోవడం జరిగింది. ఈ పాలైతే ఫస్ట్ డే పాలని మాకు ఇచ్చే వాళ్ళైతే మొదటి రోజు పాలని ఇచ్చారండి. చూడ్డానికి కొంచెం పలచగానే ఉన్నాయి. అందుకు ఇందులో మేమైతే ఇంకా ఎటువంటి పాలను కూడా యాడ్ చేయలేదండి. నార్మల్గా అయితే అసలు చాలా థిక్గా ఉంటాయి, పలచగానే ఉన్నాయి. ఇప్పుడు దీనికి సరిపడినంత బెల్లాన్ని అయితే తీసుకోవడం జరిగింది. లీటర్ పాలు మరీ ఎక్కువ స్వీట్ అయినా కూడా మనం చేసేటప్పుడు జున్ను పల్చగా అయిపోతుంది. అందుకని తీపి సరిపడినంత అయితే తీసుకోవడం జరిగింది. బెల్లం కరిగేలా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మరలా దీన్ని వడకట్టుకోవడం కూడా వడకట్టుకోవాలండి. తీపి మీకు సరిపడినంత చూసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనికోసం 4 లేదా 5 ఇలాచీలను కూడా యాడ్ చేసుకోవాలి. బాగా దంచుకొని పొడిలా అయితే పాలలోకి యాడ్ చేయాలి. అదేవిధంగా మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర ఇన్స్టెంట్ పౌడర్ ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే దంచుకోవడం జరిగింది. ఇప్పుడు పాలనైతే వేరొక బౌల్లోకి వడకట్టుకోవడం అయితే జరుగుతుందండి. బెల్లాన్ని అయితే యాడ్ చేసాం కదా, ఇసుక అనేది ఉంటుంది, అందుకు ఈ విధంగా వడకట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఇసుక అయితే ఎలా ఉందో. ఇప్పుడు మనం నూరుకున్న ఈ ఇలాచీని అదే విధంగా మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా మిరియాల పొడి ఎక్కువ కావాలంటే ఎక్కువలో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ తీసుకున్న బౌల్ అనేది పెద్దదైపోతుందని ఇంకో బౌల్లోకి అయితే పాలను తీసుకోవడం జరిగింది. నేనైతే ఇడ్లీ పాత్రను తీసుకోవడం జరిగింది. దీనిలోకి 2 లేదా 3 గ్లాసుల వాటర్ను యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ వరకు అయితే ఈ విధంగా వస్తుంది. మనం ముందుగా రెడీ చేసుకున్న బౌల్లో జున్ను పాలు ఉన్నాయి కదా, ఈ బాక్స్ని కూడా తీసుకొని దీనిపైన మూతనైతే పెట్టుకోవాలి. బాయిల్ అయ్యేటప్పుడు వాటర్ దానిలోకి వెళ్లకుండా చూస్తున్నారు కదా, మూత పెట్టుకోవాలండి. 15 నిమిషాలు ఉంటే సరిపోతుంది. జున్ను అయితే రెడీ అయిపోతుంది. జున్ను బాయిల్ అయ్యిందో లేదో చూసుకోవడం కోసం అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక నైఫ్తో అయితే నేను ఈ విధంగా చెక్ చేయడం అయితే జరిగిందండి. చాలా సాఫ్ట్గా అంటకుండా, ఏది అంటకుండా అనేది వచ్చింది కదా. ఈ విధంగా వస్తే జున్ను అనేది బాయిల్ అయిపోయినట్లేనండి. చాలా స్మూత్గా వచ్చింది, అసలు చాలా టేస్ట్గా అయితే ఉందండి.
చూస్తున్నారు కదా, జున్ను అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఫ్రిడ్జ్లో ఒక గంట వరకు ఉంచుకొని కూలింగ్గా తినాలనుకుంటే ఆ విధంగా తింటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అంతేనండి, జున్ను రెడీ. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా అయితే వచ్చిందో. ఇంకో విషయం అండి, నా ఛానల్ని మీలో ఎంతమంది ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye. See you soon.